Matrudevobhava పితృదేవోభవ ఆనాదులా సహస్రలింగేశ్వరా దివ్యక్షేత్రం. ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి.
ఏమైతుంది చెప్పు అసలు, నీకు ఏంది ప్రాబ్లం చెప్పు. నేను ఒక బ్రదర్ గా ఏమన్నా నేను చేయాలనుకుంటే చేస్తాను, నీకు ఏమన్నా హెల్ప్ చేయగలుగుతా, ఏంది చెప్పు నీకు.
అచ్చా సార్, అచ్చా నా బ్యాడ్ చాలా బ్యాడ్ గా చేస్తున్నారు సార్.
ఎవరు
తెలియదు సార్, ఎవరో తెలియదు. కాకపోతే చాలా బ్యాడ్ గా చేస్తున్నారు. ఇంకోటి 20, 30, 30 మంది మీకు కావాలంటే మీరు 9 o'clock చూసుకోండి మీరు ఎంతమంది ఉన్నారు.
నిన్ను ఏమని పడుతురా?
People are each and everybody like builders.
ఎందుకు
తెలియదు వాళ్ళు ఎక్కడ కొట్టి ఎక్కడికి వస్తున్నారు. వాళ్ళు రన్నింగ్
నీతో పాటు వస్తున్నారు అంటే నిన్ను కొట్టడానికా,
కొట్టడానికి కాదు, నన్ను లిఫ్ట్ చేయడానికి.
లేపేయడానికి?
ఇన్నోవా తిరుగుతున్నాయి.
ఎందుకు నీ కాళ్ళకి ఏంది బాగా?
నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్.
ఇప్పుడు తీసుకొచ్చిన స్నానం చేయించినాము, వద్దొద్దు, స్నానం చేయించినావు.
అవును sir, thanks sir, thanks sir, చాలా thanks sir.
నువ్వు చాలా రోడ్డు మీద చాలా దుర్భరమైన జీవితం గడిపినావు ఇప్పటిదాకా, nuisance ఆడ.
Sir
ఎందుకు ఆ పరిస్థితి వస్తుంది? ఇప్పుడు నాన్న ఉన్నాడు, అమ్మ ఉంది, ఎవ్వరేం చేయరు, ఎందుకు చేస్తారు చెప్పు?
చాలా మంది ముస్లిం పీపుల్ ఉన్నారు, తీసుకుపోయి చంపేసేయాలని నా భయం అవుతుంది.
తండ్రి కొన్ని కలలు ఉంటాయి, చదివించి పెద్ద చేసి నిన్ను కాలేజీ పంపించి నీకు ఒక జాబ్ రావాలి, ఆ తర్వాత నా కొడుకు నన్ను చూస్తాడు అని ఒక తండ్రికి ఆశ ఉంటది.
అవును.
ఆయన పరిస్థితి ఏంది అని చెప్పు, నీ ఎంజాయ్ కోసం, అవునా కదా? నువ్వేమేం చేస్తున్నావు? గంజాయి తాగుతున్నావు అంట, అదొకటి ఇదొకటి అలవాట్లు ఉన్నాయంట, చెడు అలవాట్లు.
ఏం డాక్టర్ సార్, ఒక ఫ్రెండ్ ఉంటే మందు తాగాలి సార్.
ఎందుకు అట్లా మరి? ఏంది పరిస్థితి అలా? భార్య లేదు, అమ్మ నాయన దగ్గరికి పోవు, ఎవరు పట్టించుకోకపోతే రోడ్డు మీద ఎవరు చూస్తారు నిన్ను?
ఎక్కువ ఛాన్స్ ఇవ్వండి సార్, మంచి బతికేసారు సార్.
ఇప్పుడు ఇది వద్దనుకుని వదిలేసిర్రా, లేకపోతే దవాఖాన చూపిస్తలేరా, ఏంది పరిస్థితి అని?
దవాఖానకు ఏమైనా దవాఖాన చూపించాలా?
కొంచెం మెంటల్ గా ఉన్నాడు కదా,
మెంటల్ ఉన్నాడు, మెంటల్ ఆయన చేసుకున్నా నేను ఏం చేయాలి?
కొంచెం మరి ట్రీట్మెంట్ అని ఏమైనా అందించిర్రా లేదా?
ట్రీట్మెంట్ ఇప్పిద్దామంటే ట్రీట్మెంట్ కు ఉండడు. అది ఉంటే మంచిగా అవుతాడు. 3 రోజులు తిండి లేకుండా ఉంటాడు, 3 రోజులు తిండి ఒకనాడు తింటాడు.
ఇప్పుడు ఈయన ఇట్లనే చేస్తాడా? ఇప్పుడు చేస్తున్న ఇబ్బందులు ఉన్నాయి చూడు, అట్లే చేస్తాడా?
అట్లనే చేస్తాడు.
నేను చెప్తాను డాడీ, డాడీ ఆగి నేను చెప్తా సార్.
వాడుకున్నది వాడుకున్నారు వాళ్ళు.
రోడ్డు బతుకుతారు అయినా కూడా అడక్క తినాలన్నట్టు చూస్తున్నారు.
ఎవరు?
ఇది ఎవరంటే పేరు
నువ్వు కష్టం చేసి మంచిగా బతికితే ఎవడు ఎందుకు అడక తినాలని చూస్తాడా?
సార్, నా బ్యాటే ఆలోచిస్తున్నా సార్, నా మరణం కోరుకు.
నువ్వు మంచిగా ఉన్నావు ప్రశాంత్, గో మెమొరీ నీకు చాలా మంచిగా ఉంది, నువ్వు బ్యాడ్ బాయ్ కాదు, ఆలోచిస్తే మంచిగా మాట్లాడుతున్నావు. కానీ ఈ ఫ్రెండ్షిప్ అనేది నిన్ను నాశనం చేస్తుంది కదా.
ఎవరో బ్యాడ్ చెప్తున్నారు, బ్యాడ్ చేస్తున్నారు సార్.
ఎవరు చెప్పట్లేదు, నువ్వు మంచిగుంటే ఎవడు ఏం చేస్తాడు చెప్పు? మీ నాన్న ఏంది పరిస్థితి ఆ వయసులో ఆయన ఇలా నీకోసం మనం రావాలనా? ఇప్పుడు ఆయన అన్నం లేదు, ఎర్ర ఎండల మొత్తం రోడ్డు మీద ఇట్లా పడుకొని రాళ్లతో తలకాయ మీద కొట్టుకుంటున్నాడు.
అందరూ నెట్ వాళ్ళ కొడుతురు, నెట్ వాళ్ళ కొడుతురు అని చెప్తారు 30 మంది.
ఆయన్నే కొట్టుకున్నాడు ఆడ.
అవేంటి ఎక్కించుకుంటారు వీళ్ళకు
ఏంటివి?
ఎట్లా ఎడబెడతారు?
బట్టలో ఉంటుంది.
అన్ని బ్యాడే సార్, అన్ని బ్యాడే చెప్తారు
డాడీ ఎందుకు బ్యాడ్ చెప్తాడా?
సార్.
ఏమేం చేస్తాడు చెప్పు నాకు.
ఎప్పుడు
ఏందో మన దోమల మందు లేకుండా కదా సార్, అది ఏదో శీషలో ఉంటుంది.
ఇటు చూడు.
అది ఇంట్లో బట్టలలో పోసుకొని ఇట్లా అంటారు.
అన్ని చేస్తున్నా మా ముఖం చూడండి సార్.
అది ఇంట్లోకి పోతే గబ్బు వాసన,
అది తీసుకుంటాడు.
అది తీసుకుంటారు వీళ్ళందరూ అంతే.
మళ్ళా ఇంకా ఏదో ఇంజక్షన్ అన్నావు,
ఇంజక్షన్ కూడా ఉంటుంది,
ఏం తీసుకోండి సార్ అవన్నీ మన
దేంతో ఎట్లా ఎక్కించుకుంటారు?
డ్రగ్స్ సూది లెక్కనే ఉంటుంది.
ఎట్లా ఎడెక్కించుకుంటారు? అది
అది ఇక్కడనో ఎక్కడనో దీనికే ఇక్కడ ఎక్కించుకుంటారు.
సార్ ఒక్క అలవాటు లేదు, ఏం లేదు సార్, అంత అబద్ధం ఏదో
లేనిది అబద్ధం చెప్తారా ప్రశాంత్?
ఉన్నాయి ఇవన్నీ ఉంటే అందరినీ మర్చిపోండి సార్.
అట్లా.
లేకపోతే మేము ఇంట్లోకు
ఎవ్వరు రాలేదు సార్, 10 నెలలు జైల్లో ఉంటే ఎవ్వరు రాలేదు సార్. ఫ్రెండ్స్కి వాళ్ళకి కాల్ చేసి 10 నెలలు ఉన్నా సార్, 10 నెలలు
ఇప్పుడు మేము వీళ్ళ కొరకు సార్,
అరే నువ్వు మంచివాడివి అయితే ఎందుకు రారా తల్లిదండ్రులు? నువ్వు చేసే చెడు అలవాట్లు ఉన్నాయి కదా.
వీళ్ళ గురించి సార్ మేము చెట్ల పాలైనాము.
అయినా కూడా 10 నెలలు ఉన్నా సార్.
వీళ్ళు మంచి వాళ్ళు అయితే మేమే అనుకుంటాం సార్.
సరే ఇప్పుడు పోయి మంచిగా ఉంటావా లేదా నాన్నతోటి?
మంచిగా ఉంటుంది సార్, మంచిగా ఉంటా.
చెప్పు మీ నాన్నకి, నాన్న ఇప్పటి నుంచి మంచిగా చూసుకుంటా నాన్న, మంచిగా ఉంటాను చెప్పు.
నేను ఉంటారు కానీ ఉండరు సార్, ఉండలేరు,
చెప్పు.
ఇంకా
ఉండలేరు.
అరే
మీ చెట్టు వంగిపోయింది,
మా మమ్మీకి ఒక కాల్ చేసి చెప్పండి.
మీ నాన్నతో బతలాడుకో.
చెట్టు పెద్దగా అయింది సార్, చిన్నగా కాలేదు. చిన్నదైతే వంగుతుండే, ఇప్పుడు పెద్దగా అయింది, వంగేది కష్టం. ఇప్పుడు నేను పోతుంటే ఆటో పట్టుకుంటున్నా, ఇంది పట్టుకోవాలి.
మీ నాన్నకి చెప్పయ్యా నేను మారుతా నాన్న,
మాట డాడీ ఉంటా, ఏం నానా ఏం
మారుతా మారుతా మాట ఇప్పటికీ కనీసం 10 పోలీస్ స్టేషన్లు అయినాయి. ఇంకేం మారుతావు సార్?
బతలాడుకో కదా. మీ నాన్న కాలు పట్టుకో కదా 10 సార్లు
కాళ్ళు పట్టుకుంటేనే ఏళ్ళు పట్టుకునే సార్.
బతలాడుకోవా, మారుతా అని చెప్పవా ఇప్పటికైనా.
ఇప్పుడు మా ఇంట్లోకి పోతే మా ఈ ఇల్లు వాళ్ళు కాల్ చేపిస్తారు. ఈ కొడుకు పేరు ప్రశాంత్. నేను ఇప్పుడు తీసుకొని వెళ్ళిపోతున్నాను. రేపు పొద్దుగాల హాస్పిటల్కు చూపిస్తాను.
చూపియండి. చూశారు కదా, ఈ యొక్క వ్యక్తిని మనం రోడ్డు మీద ఉన్నప్పుడు 100 కాల్ రావడం, ఆదిబట్ల పోలీసు వాళ్ళు రావడం, మనం ఇక్కడ తీసుకురావడం, ఆ తర్వాత మరి ఆ అబ్బాయిని వారి తండ్రి గారు అయితే వచ్చిర్రు. ఆ తండ్రికి అయితే అప్ప చెప్తున్నాం. ఆయనకు మెయిన్ కొంచెం సైకోగా మెంటల్గా డిస్టర్బ్ ఉన్నాడు కాబట్టి ట్రీట్మెంట్ చాలా ముఖ్యం కాబట్టి ఏదేమైనా 18 ఏళ్ల కింద వదిలిపెట్టినటువంటి మరి కొడుకుని మళ్ళీ కూడా కన్న ప్రేమ కదా వచ్చి ఆయన తీసుకెళ్తున్నందుకు ఆయన కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన తొందరగా కోలుకొని ఒక మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. సో మెయిన్ ముఖ్యంగా ఫ్రెండ్స్ ఒక్కసారి గమనించండి, ఈ యొక్క వ్యక్తి ఇలా కావడానికి గల కారణం చెడు అలవాట్లు, ఫ్రెండ్షిప్, చెడు అలవాట్లు. వాళ్ళ తండ్రి ఖుద్దు చెప్తున్నాడు, చెడు అలవాట్లకు బానిస అయిపోయి తిరగడం వల్ల ఈ రోజు చెప్తే వినలేని పరిస్థితిలో ఉన్నాడని చెప్పి అలా తండ్రే వాపోతున్నాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఫ్రెండ్షిప్ చేయాలి, కానీ ఇలా మితిమీరిన ఫ్రెండ్షిప్ చేసి తాగుడుకు బానిసలు అయిపోయి గంజాయి అని డ్రగ్స్ అని తీసుకుంటే ఈ పరిస్థితి వస్తుంది. ప్లీజ్ మీరందరూ కూడా ఈ యొక్క వీడియో చూసినాకనైనా కనీసం మారుతారని నేను ఆశిస్తున్నాను friends. Thank you so much.